రామోజీరావు జీవితమొక తెరిచిన పుస్తకం విజేతలుగా నిలవాలనుకునే వారికి అదో అమూల్య వ్యక్తిత్వ వికాస పాఠం తెలుగువారి సామాజిక రాజకీయ చరిత్ర ఏనాడుకు ముందు తర్వాత అని చెప్పుకునేంతగా ప్రభావితం చేసిన అజయుడు రామోజీరావు వర్తమానాన్ని దాటి చూడగలిగిన దార్శనికుడిగా ధైర్యశాలిగా ప్రజాస్వామ్య పరిరక్షణకు కట్టుబడిన యోధుడిగా రామోజీరావు యశస్సు నిత్య నవోదయ ఉషస్సు తొమ్మిది దశాబ్దాల జీవితంలో అరవై ఏళ్లకు పైగా ప్రజలతో కలిసి నడిచిన కృషి వనుడి ప్రయాణం కాలం గుండిపై పచ్చబొట్టయింది రామోజీరావు మరణంతో తెలుగు జాతి చరిత్రలో ఒక శకం ముగిసింది నేనొక స్వర్గం నాదొక దుర్గం అనర్గలం అనితర సాధ్యం నా మార్గమన్న మహాకవి మాటలకు అచ్చమైన ప్రతిబింబం రామోజీరావు జీవన ప్రస్థానం విశేషణాలకు అందని వ్యక్తిత్వం అయినది కృష్ణా జిల్లా పెదపారుపూడి నుంచి పద్మ విభూషణ్ పురస్కారం వరకు స్వశక్తితో ఎదిగి ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని లక్షల కుటుంబాలకు అన్నదాతైన అసామాన్యుడు రామోజీరావు అంతర్జాతీయ పరిణామాలే వార్తలుగా చలామణి అవుతున్న రోజుల్లో స్థానిక అంశాలకు అగ్రతాంబూలమిస్తూ పత్రికను ప్రారంభించడం రామోజీరావు సాహసం పెద్దల గలాభ శీర్షికతో వచ్చిన వార్తపై రామోజీరావు సభకు వచ్చి క్షమాపణ చెప్పాలని అప్పటి ఉమ్మడి రాష్ట్ర శాసన మండలి చైర్మన్ ఆదేశాలిచ్చారు ఇచ్చారు వార్తపరంగా తమ తప్పేమీ లేదంటూ తలవంచడానికి అంగీకరించని రామోజీరావు సుప్రీంకోర్టు వరకు వెళ్లి పోరాడారు నమ్మిన విలువల కోసం వ్యవస్థలతోనైనా ఢీకొట్టగలిగిన ఆయన ధైర్య సాహసాల గురించి అప్పుడే యావత్ భారతానికి తెలిసింది తెలుగు జాతికి చేదోడు వాదోడుగా పాఠకాదరణలో తిరుగులేనిదిగా ఈనాడు ఎదగడం రామోజీరావు సంకల్ప బల అమృత ఫలం పత్రికలో ప్రచురితమయ్యే ప్రతి అక్షరానికి ప్రజా ప్రయోజనాలే పరమావధి కావాలన్న ఆయన దిశానిర్దేశమే ఈనాడుకు దారి దీపమైంది ఈటీవీ న్యూస్ ఛానల్ తో తెలుగు నాట తొలిసారి ఇరవై నాలుగు గంటల వార్తా స్రవంతికి శ్రీకారం చుట్టింది రామోజీరావే విశ్వసనీయతకు మారుపేరుగా ఈటీవీని మలిచింది ఆయనే డిజిటల్ యుగంలో పాఠకుల సౌలభ్యం కోసం ఈటీవీ భారత్ను ఆరంభించి ఆ సేతు హిమాచలం దాన్ని విస్తరించారు పట్టు పట్టరాదు పట్టి విడవరాదు అన్న వేమన వాక్కును నరనరాల్లో జీర్ణించుకున్న వ్యక్తి రామోజీరావు కొండలు రాళ్లగుట్టలతో నిండిన నేలను భూలోక సిరీ స్వర్గంగా తీర్చిదిద్దిన పట్టుదల ఆయనకు సహజాభరణం రామోజీ ఫిల్మ్ సిటీ నిర్మాణంతో తెలుగువారి ఖ్యాతిని గెనిస్ బుక్కి ఎక్కించారు రామోజీరావు పట్టిందల్లా బంగారమైందని అందరూ అంటారు కానీ విజయ సోపానాలు అద్రోహించేందుకు ఆయన పడిన తపన చేసిన కృషి గురించి చాలామందికి తెలియదు రామోజీ గ్రూప్ చైర్మన్గా పెదపారిపూడి పల్లెబిడ్డ అనునిత్యం అనుసరించిన మార్గం ఒక్కటే అదే క్రమశిక్షణ రోజూ సూర్యోదయానికి ముందే నిద్రలిచ్చే ఆయన వ్యాయామం మితాహారాలతో నియమబద్ధ జీవనశైలిని పాటిస్తూ సమయపాలనకు అత్యంత ప్రాధాన్యమిచ్చేవారు పనిలోనే జీవితానందాన్ని అన్వేషించి ఆస్వాదించిన కార్యదీక్షాశీలి రామోజీరావు శ్రమే దైవమని విశ్వసించిన ఆయన చేస్తూనే ఒరిగిపోవాలని కోరుకున్నారు అందుకు తగినట్లే పెద్ద వయసులోనూ తరగని ఉత్సాహంతో ఆఖరి క్షణం వరకు శ్రమించారు పిల్ల ఎన్ని పోటీ పడినా జీవనదికి సాటిరావు చేతులు ఎన్ని అడ్డుపెట్టినా రవికిరణాలు నేలకు చేరకుండా పోవు రామోజీరావు విశ్వసనీయత అలాంటిదే నీతి నిజాయితీ విశ్వాసం వినమ్రత వృత్తి నిబద్ధతలే పంచే ప్రాణాలుగా పంతొమ్మిది వందల అరవై రెండులో మార్గదర్శికి ఊపిరిపోశారైనా అరవై ఏళ్లలో అది ఇంతింతై వటుడింతై అన్నట్లుగా శాఖోపశాఖలైంది మార్గదర్శిపై దూర్త రాజకీయ మబ్బులు కమ్మినా ఖాతాదారులు నమ్మకం చెక్కు చెదరలేదు అది రామోజీరావుపై ప్రజల విశ్వాసం నేటి ఆదాయంలోంచి దాచుకునే కొద్దిపాటి పైకమే రేపటి బంగారు భవిష్యత్తుకు భరోసా అవుతుందనే సందేశాన్ని మార్గదర్శి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లింది తెలుగు నాట పొదుపు ఉద్యమానికి ప్రేరణై ఎన్నో కుటుంబాలకు ఆదరవైంది మార్గదర్శి దన్నుతో ఎంతో మంది ఇళ్లు కట్టుకున్నారు కన్నబిడ్డలను ఉన్నత చదువులు చదివించుకున్నారు వివాహాలు చేశారు అలా తమ జీవితాలను నిలబెట్టిన సంస్థ పట్ల ప్రజల ప్రేమాభిమానాలే మార్గదర్శికి రక్షావకాశాలయ్యాయి రామోజీరావు తెలుగు ప్రేమికుడు గ్రాంధిక సంఖ్యలలో చిక్కిశల్యమవుతున్న తెలుగు పాత్రికేయాన్ని వ్యవహారిక బాట పట్టించిన భాషా సంస్కర్త కమ్ముకొస్తున్న ఆంగ్లం ధాటికి తెలుగు బెక్కటిల్లుతున్న పరిస్థితుల్లో మాతృభాష సంరక్షణకు రామోజీరావు నడుం కట్టారు తెలుగు వెలుగు పత్రికతో భాషోద్యమ భాస్కరుడయ్యారు తెలుగు తీయదనాన్ని నవతరానికి రుచి చూపించడానికి బాలభారతం పత్రికకు ప్రాణం పోశారు విపుల చతుర పత్రికలైతే చిక్కటి తెలుగు కథ నవలలకు చక్కటి చిరునామాలయ్యాయి అత్యుత్తమ వ్యవసాయ విధానాల సమగ్ర సమాచారాన్ని తెలుగు రైతుల దరికి చేర్చాలనే సత్సంకల్పంతో అన్నదాత పత్రికను దశాబ్దాల పాటు నిర్వహించారు రామోజీరావు వ్యవసాయంతో పాటు విద్యా వైద్య రంగాలంటే ఆయనకు మక్కువ ఎక్కువ వాటిలో ప్రభుత్వ పెట్టుబడులు పెరగాలని ఆశించేవారు దేశంలో ఆదాయ అసమానతలు సమసిపోయే రోజు కోసం ఎదురుచూసేవారు జనజీవన ప్రమాణాల పెరుగుదలతోనే భారతావని పురోగమనాన్ని గణించాలని రామోజీరావు ప్రజా సంక్షేమం కోసం అలుపెరగక పరిశ్రమించిన ధన్యజీవి ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అన్నాడు మహాకవి కాళోజీ అదే అభిప్రాయంతో కళాన్ని కరవాలం చేసి సామాజిక దురాచారాలు దుర్మార్గాలను దుర్మాడారు రామోజీరావు పరిశోధనాత్మక పాత్రికేయానికి పెద్దపేట వేసి అవినీతి పరుల ఆట కట్టించడంతో పాటు ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఎన్నో చైతన్యోద్యమాలకు పోశారు పౌర హక్కుల పరిరక్షణకు ఈనాడుతో ముందడుగు వేయించారు శ్రమదానం జల సంరక్షణ వంటి వాటిపై రామోజీరావు ప్రారంభింపజేసిన ప్రచారోద్యమాలు ఎన్నో జనావాసాలకు కొత్త జీవం పోశాయి వ్యాపారం అంటే ధనార్జనే కాదు సామాజిక నిబద్ధత కూడా అనేది రామోజీరావు నిశ్చితాభిప్రాయం అందుకే ప్రత్యేకంగా రామోజీ ఫౌండేషన్ ఏర్పాటు చేసి సేవా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహింపజేశారు ప్రకృతి విపత్తుల సమయంలో సర్వస్వం కోల్పోయిన బాధితులెందరికో చేయూతునందించారు అభినవ శ్రీకృష్ణ దేవరాయలుగా తెలుగు సాహిత్యాలకు పట్టం కట్టిన రామోజీరావు మట్టిలో మాణిక్యాల వంటి ప్రతిభావంతులెందరినో వెలుగులోకి తీసుకొచ్చారు పాడుతా తీయగా స్వరాభిషేకం ద్వారా అనేక మంది గాయని గాయకులు తలుకులు ఉషా కిరణ్ మూవీస్ ద్వారా పరిచయమైన పలువురు నటీ నటులు వెండి తెరపై వెలుగొందుతున్నారు స్వప్నాలను నిజం చేసుకునేందుకు అలు పెరగక శ్రమించేవారే విజేతలో అన్న నెల్సన్ మండేల వ్యాఖ్య రామోజీరావుకు నూటికి నూరు రూపాయలు వర్తింపజేస్తుంది రామోజీరావు బహుముఖ ప్రజ్ఞాశాలి మాత్రమే కాదు తెలుగువారి ఆర్థిక అభివృద్ధి కోసం విశేష కృషి చేసిన అరుదైన వ్యక్తి ఆయన తెలుగు జాతి అనర్ఘరత్నం ఆయన దివ్య స్మృతికి యావత్ దేశం అర్పిస్తోంది భవ్య నీరాజనం